ప్రజలందరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సిద్దిపేట జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి, మున్సిపల్ కమిషనర్ ఆశ్రిత్ కుమార్ తెలిపారు. సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్, హుస్నాబాద్, దుబ్బాక కోర్టులతో పాటు సిద్దిపేట కోర్టులో ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధిస్తామన్నారు. మన పూర్వకాలం నుంచి వస్తున్న సాంప్రదాయాలను మనం పాటిస్తే స్వచ్ఛ భారత్ కల సాకారం అవుతుందన్నారు. సిద్దిపేట జిల్లా కోర్టు ఆవరణలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి పాల్గొని రోడ్లను శుభ్రం చేసి ప్లాస్టిక్ బాటిళ్లను, కవర్లను తొలగించారు. అనంతరం వారు మాట్లాడారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో నేటి నుంచి ఒకటవ తారీఖు వరకు స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తామన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమలు దరిచేరవని, దీంతో ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ఇంటితో పాటు ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు స్వాతిరెడ్డి, మిలింద్ కాంబ్లీ, శ్రావణి యాదవ్, చందన, శివరంజని, కృష్ణతేజ, ప్రియాంక, సౌమ్య, బార్ అసోసియేషన్ సభ్యులు, కోర్టు సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
రోజు నుంచి ఆ, వచ్చే నెల ఆ, ఒకటో తారీఖు వరకు ఈ ఈ కార్యక్రమం ఏదైతే చేపట్టామో అన్ని చోట్ల త్రూఅవుట్ the district చేయాలని అనుకుంటున్నాము. మరి మాకు కూడా సుప్రీంకోర్టు వారి నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అది హైకోర్టు వారు మాకు ఇన్ఫార్మ్ చేశారు. మరి ఈరోజు ఫస్ట్ డే ప్రోగ్రామ్గా ఇవాళ అందరు ఆఫీసర్స్ తోటి ఇక్కడ డిఫరెంట్ మీటింగ్స్ ఉండినాయి కాబట్టి త్రూఅవుట్ డిస్ట్రిక్ట్ జడ్జెస్ అందరము కలిసి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరము కూడా we thought like it is the best time, అందుకని అందరం కలిసి ఇవాళ స్టార్ట్ చేశాము. ఆ, ఐ- నా అదర్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. మరి అంటే నా కంట్రోల్లో ఉన్నటువంటి ఆ, దుబ్బాక, గజ్వేల్, హుస్నాబాద్, మరి ఇక్కడ కూడా ఆ, మళ్ళీ ఇది ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇండివిజువల్గా ఆఫీసర్స్ పెడతారని ఆశిస్తున్నాను.